వెల్కమ్ స్టూడియో ఈ రోజు ముఖ్యమైన వార్తలను అందిస్తున్నాం అధికారం అనేది శాశ్వతం కాదని తెలుగుదేశం పార్టీ బాగా గుర్తు పెట్టుకోవాలని రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి అన్నారు నెల్లూరు నగరంలోని కాకాని నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారం ఉంది కదా అని అన్యాయంగా అమాయకులపై కేసులు పెట్టి జైలుకు పంపుతున్నారని అధికారం అనేది శాశ్వతం కాదని బాగా గుర్తు పెట్టుకోవాలని తెలుగుదేశం పార్టీకి హెచ్చరికలు జారీ చేశారు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా అసెంబ్లీకి రమ్మంటే ఎలా వెళ్లాలి అని ప్రశ్నించారు ప్రతిపక్ష హోదా ఇస్తే తెలుగుదేశం పార్టీకి నష్టం ఏమిటని ప్రశ్నించారు రాష్ట్రంలో జరుగుతున్న దురాగతాలను జగన్మోహన్ రెడ్డి ఎండగడతాడు అని ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని మిథున్ రెడ్డి అన్నారు ఈ సమావేశంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్సీలు చంద్రశేఖర్ రెడ్డి మురళి తిరుపతి ఎంపీ గురుమూర్తి మాజీ ఎమ్మెల్యేలు విక్రమ్ రెడ్డి సంజువయ్య అనిల్ జెడ్పీ చైర్మన్ అరుణమ్మ రూరల్ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు ఓకేనా అందరము పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చిన రీజనల్ కోఆర్డినేటర్ బాధ్యతలో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లాకు రావడం జరిగింది ఈరోజు జిల్లా అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి అన్న ఆధారంలో ఈరోజు అందరూ కూడా ఇక్కడ కలవడం జరిగింది వైసీపీ అధికారంలోకి రావాలంటే రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా నెల్లూరు పార్లమెంటు కానీ అదేవిధంగా తిరుపతి పార్లమెంటులో సంపూర్ణంగా ఏ విధంగా రిజల్ట్స్ వచ్చాయో అదే విధంగా వచ్చేదానికి అందరూ కూడా కట్టి కృషి చేస్తాము మొట్టమొదట బాధ్యతగా జిల్లాలో క్యాడర్కు ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా అందరూ కూడా కలిసికట్టుగా ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించేదానికి కృషి చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా ఈ ఈ మధ్యలో పెట్టిన తప్పుడు కేసులు కానీ అదేవిధంగా సోషల్ మీడియాలో పెట్టిన కేసులు కానీ ఏ సమస్య వచ్చినా కూడా ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా లేదా ప్రజలకు ఏ విధమైన సమస్యలు వచ్చినా కూడా జిల్లా వైసీపీ నాయకత్వం అందరూ కూడా కలిసికట్టుగా ఆ సమస్యలు పరిష్కరించేదానికి కృషి చేస్తాము ఈరోజు మొట్టమొదటి మీటింగు క్యార్డర్కి మొదటి ప్రాధాన్యత ఇచ్చి పార్టీకి పూర్వ వైభవం వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి కూడా మేము కూడా నిర్ణయం తీసుకున్నాం థ్యాంక్ యూ సరే శ్రీరామ్ కేసులో మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్ మోహడీ ఫైల్ మాయం చేసి కేజీపీ జైల్లో విజయం ఇవన్నీ ఇంకా ఇవన్నీ ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు అన్ని కూడా చెప్తారు ఇవన్నీ కూడా కేసులు అయినాయి ఈడీ స్టేట్ గవర్నమెంట్ చేతిలో లేదు అదేవిధంగా ఇది వరకు ఈడీ పూర్తిగా ట్రైల్ ఆఫ్ మనీ కూడా తీసింది సో ఇవన్నీ కూడా ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక ఇవన్నీ మాట్లాడినా కూడా కోర్టు పరిధిలో ఉంది కాబట్టి కోర్టు పరిధిలోనే తేలుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తాను ఒకటైతే వాస్తవం అండి ఈరోజు పోస్టులు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనరాని మాట్లాడినారు రకరకాల పోస్టింగ్లు అన్నీ పెట్టినారు ఇప్పుడు ప్రభుత్వాన్ని నిలదీసే పరిస్థితి వస్తే మీరు ఎందుకు ఈ విధంగా తప్పు చేస్తున్నారు అంటేనే ఈరోజు రకరకాల కేసులు పెట్టి ఈరోజు సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ అదేవిధంగా కార్యకర్తలని ఈరోజు రకరకాలుగా ఒక భయప్రాంతులు గురి చేసే విధంగా స్టేషన్లు తిప్పి ఇవన్నీ కూడా చేస్తున్నారు వీటిని ధీటుగా ఎదుర్కొంటాము ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అందరు కూడా అండగా నిలబడతానని చెప్పి మాట కూడా ఇచ్చినారు సో సోషల్ మీడియా యాక్టివిస్ట్ అందరు కూడా పార్టీ వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళ సపోర్ట్గా ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తాను ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మాటలకు ఎంత విలువ ఉంటుందో ఈరోజు వాలంటీర్లు అందరూ కూడా ప్రజలందరూ కూడా తెలిసి ఉంటుంది నేను జీతం ఐదు వేలు ఉండేది పదివేలు పెంచుతాను మీకు అందరు కూడా మీరే కొనసాగుతారు అని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఆయన దగ్గర పనిచేసే మంత్రులందరూ కూడా గతంలో ఎలక్షన్ ముందు చెప్పారు ఎలక్షన్ అయినాక పూర్తిగా మాట మార్చి చెప్పారు ఆ రోజే చెప్పాము చంద్రబాబు నాయుడు గారు వస్తే మాట పైన ఉంటారు ఇవన్నీ కూడా మోసం చేస్తారని సో ఇదే కాదు ఈరోజు గ్యాస్ సిలిండర్లు కానీ మిగతా సూపర్ సిక్స్ హామీలు కానీ మిగతా కూడా అన్ని విషయాలు కూడా ఈరోజు మాట మార్చే పరిస్థితి చూస్తూ ఉన్నాము సో చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు పూర్తిగా ఇంకా కూడా ఇప్పటికీ కొన్ని విషయాలే చూసారు ఇంకా కూడా రాబో రోజుల్లో మిగతా అన్ని కూడా విషయాల్లో ఎన్ని యూటర్లు తీసుకుంటారో కూడా ప్రజలు గమనిస్తారని చెప్పి కూడా నేను తెలియజేస్తాను ఖచ్చితంగా ఇప్పుడు గెలుపు అవటంలో సహజము ఓడిపోయినంత మాత్రాన అన్న పైన అవమానం లేకుండా పోలేదు ఎక్కడ పోయినా కూడా ఈరోజు క్యాడర్ అండగా నిలుస్తూ ఉంది సో భావం ఎక్కడా లేదు కానీ ఈ రోజు పెట్టే తప్పుడు కేసులు కానీ లేకపోతే పెట్టే ఒత్తిళ్లు కానీ ఇవన్నీ తట్టుకునేదానికి మేము అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తాం ఇక్కడే కాదు మేము రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ క్యాడర్ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తాం ప్రజా సమస్యలు అసెంబ్లీలోనే అదేవిధంగా కౌన్సిల్లో కూడా చేస్తారు ఈరోజు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి ప్రతిపక్ష హోదా లేకుండా ఏమని మాట్లాడతారు ప్రజా సమస్యలు ఎలా టేకప్ చేస్తారు ప్రతిపక్ష హోదా ఇస్తే చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా డబ్బులు ఇచ్చే పని లేదు కదా దానివల్ల ఆయనకు నష్టం లేదు కదా అవకాశం ఇచ్చినట్లు ఈరోజు ప్రతిపక్ష హోదా ఇస్తే ఖచ్చితంగా అందరూ అటెండ్ అవుతారు ఈరోజు ప్రజల మ్యాండేట్ తీసుకొని మేము వచ్చినాము ఈరోజు కౌన్సిల్లో ప్రతిపక్ష హోదా ఉంది అటెండ్ అవుతా ఉన్నాము మాట్లాడే అవకాశాలు వస్తూ ఉన్నాయి అదే కదా మేము కూడా అసెంబ్లీలో మాట్లాడుతున్నాము అది ఇవ్వకుండా ఈరోజు ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్ తెలియజేస్తాం ఈరోజు మొట్టమొదటిసారిగా నెల్లూరు జిల్లా పర్యటనకు వచ్చినటువంటి రీజనల్ కోఆర్డినేటర్ గౌరవ పార్లమెంట్ సభ్యులు నిజన్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ అనేక విషయాల మీద అందరూ స్థానిక నాయకులతో చర్చించడం జరిగింది పార్టీ బలోపేతం దిశగా అందరి లక్ష్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఏకత్రాట మీద నిలిచి గతంలో ఏ విధంగా అయితే నూటికి నూరు శాతం విజయాలు సాధించిందో అదేవిధంగా భవిష్యత్తులో నూటికి నూరు శాతాలు విజయం సాధించే దిశగా జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చునేటువంటి విధంగా చర్యలు చేపట్టాలనేటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యం అందులో భాగంగా ఆ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ఆయన సమీక్షించడం జరిగింది కాబట్టి అందరూ పాల్గొని దీన్ని విజయవంతంగా నిర్వహించినందుకు మరొకసారి రెడ్డి గారికి నియోజకవర్గాల ఇన్ఛార్జీలు సీనియర్ నాయకులు చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ఆయన అన్నిటికీ లేఖలు రాస్తుంటాడు అబ్బా వైసీపీలో ఉన్నప్పుడు అట్లా రాస్తాడు ఇప్పుడు రాస్తాడు కానీ దాని గురించి ఎందుకు ఏదైతే ఈరోజు జగన్ అన్న ఆదేశాల మేరకు ఈరోజు రీజనల్ కోఆర్డినేటర్గా మిదినని ఈ జిల్లాకు వేయటం సంతోషం అందులో భాగంగా మొట్టమొదటిసారిగా అందులో భాగంగా ఈరోజు అందరం కూడా కలిసి ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది తప్పకుండా ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ విధంగా పోరాటం చేసి రెండు వేల పంతొమ్మిదిలో జిల్లాలో పదికి పది సీట్లు వచ్చేదానికి ఎంపీలు కూడా అదేవిధంగా మళ్ళీ కూడా అందరం కలిసి గట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుంటూ మళ్ళీ అధికారంలోకి వచ్చే దిశగా కూడా తప్పకుండా కూడా ముందుకు వెళ్తాం అలాగే సోషల్ మీడియాకి సంబంధించి ఏ విధంగా ఈరోజు అరెస్టులు ఒకరో ఇద్దరు నిజంగా పొరపాట్లు జరుగుంటే దాన్ని బూచిగా చూపించి ఈరోజు ఎవరు పోస్టింగ్ పెట్టినా కూడా ఈరోజు దాన్ని అరెస్ట్ చేసి ఒక దగ్గర కాకుండా రాష్ట్రం అంతా తిప్పి సునకానందం పొందుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆత్మస్థైర్యం దెబ్బతింటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇంకా భయపడి పోస్టులు పెట్టరు ఏ విధ విధంగా పార్టీని అణచివేసేస్తే నాలుగు కేసులు పెడితే భయపడే పార్టీ ఇది కాదు ఎందుకంటే మా నాయకుడిని ఎన్ని రకాలుగా హింసించి ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టి పదహారు నెలలో జైల్లో పెట్టి అయినా కూడా నిలబడి ఈరోజు అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయిన నా పార్టీ ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈ విధంగా బుడ్డ కేసులు లేదంటే పాత కేసులు ఏదన్నా ఉంటే తీసుకొచ్చి వీళ్ళ పేర్లు పెడదాం వాళ్ళ పేర్లు పెడదాం అంటే భయపడే వాళ్ళు ఏమీ కాదు తప్పకుండా ఈరోజు వాళ్ళు ఎన్ని రకాలుగా నిజంగా తెలుగుదేశం పార్టీ ఎన్ని రకాలుగా సోషల్ మీడియాలో పెడతా ఉన్నా కూడా గతంలో మేము ఉంటే ఇంకా పదింతలు పెట్టి పెట్టుండొచ్చు రైట్ ఈరోజు మీరు ఒక దారి చూపించారు ఈరోజు మీరు మాకు ఒక లైన్ గీసారు ఆయన చెప్పినట్టు ఇంకా నాలుగు సంవత్సరాల్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది తప్పకుండా మూల్యం ఎంత పదింతలు కూడా వాళ్ళు కూడా చెల్లిస్తారు అందరికీ అండగా ఉంటాం ప్రతి ఒక్క కార్యకర్తకి ఏ ఇబ్బంది జరిగినా కూడా అన్ని రకాలుగా కూడా వాళ్ళకి మద్దతుగా నిలుస్తాం ఈ జిల్లాల అందరం కూడా ఇన్ఛార్జీలు కావచ్చు అందరం కూడా ఒక్క దాటి మీద ఒక సమస్య వస్తే అందరం కలిసికట్టుగా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం ఈ టాటా చెప్పులకి బొడ్డ బెదిరింపులకి మీరేదో కేసులు పెడితేనో లేకపోతే పది పది జైలు తిప్పితేనో భయపడిపోయే రకాలు కావు కానీ దీంట్లో ఒక చిన్న ఇది అంటే మీకు నిజంగా చిత్తశుద్ధి ధైర్యం ఉంటే నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలుగా పోటీ చేశాం ఇరవై ఐదు మంది ఎంపీలుగా పోటీ చేశాం మా మీద ఏ అయినా పెట్టుకోండి చదువుకునే పిల్లలు చదువుకునే పిల్లలు మామూలుగా పార్టీకి మద్దతుగా కూడా ఒక పోస్ట్ పెట్టినా కూడా వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు మీరు ఈరోజు మీకు ధైర్యం ఉంటే ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళమే మంత్రులుగా ఉన్న వాళ్ళు మా మీద వంద కేసులు పెట్టుకోండి మేము పోరాడతాం కొట్లాడతాం అంతేగాని చిన్న చిన్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఏదో పార్టీకి మద్దతుగా అమ్మఒడి పథకాల మీద వీధి పథకాల మీద కూడా పెడుతుంటే కూడా కేసులు పెట్టి నిజంగా సునకానందం పొందుతా ఉన్నారు తప్పకుండా అంతకంత కూడా ఆ పార్టీ నాయకులు ఏదైతే ఈ రోజు ఉన్నారో తప్పకుండా రానున్న రోజుల్లో తప్పకుండా అనుభవిస్తారని తెలియజేస్తాం